జనవరి ఒకటి నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని లక్ష వరకు ఆదా పొందండి.
తెలుగుదేశం పార్టీ Janasena నాయకులందరికీ కూడా మరొక్కసారి నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇక్కడికి వచ్చినప్పుడు Janasena వాళ్ళ పేర్లు కూడా రాశాను. మండల పార్టీ అధ్యక్షుడు విశ్వనాథ నాయుడు గారు, మాజీ శాసన మండలి సభ్యులు గౌరవాని శ్రీనివాసులు గారు, సమన్వయ కమిటీ సభ్యులు ఉదయ్ కుమార్ గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి విజయరామరెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, మహిళా అధ్యక్షులు అనసూయ గారు, ఐటీడీపీ అధ్యక్షులు రాజేంద్ర గారు, మాజీ జెడ్పీటీసీ శకుంతల శ్రీనివాసులు గారు, మాజీ ఎంపీపీ పుష్ప నారాయణ స్వామి గారు, ఎంపీటీసీ నామాలప్ప గారు, మండల యువత అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, ప్రధాన కార్యదర్శి నాగరాజు గారు, మండల మహిళా అధ్యక్షురాలు శ్యామల గారు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, పార్లమెంటరీ కమిటీ ఉపాధ్యక్షులు రుద్రప్ప గారు, అదే మరి రవికుమార్ గారు, సుగుణమ్మ గారు, చంద్రకళ గారు, బాలకృష్ణ గారు, మంజునాథ్ రెడ్డి గారు, వీళ్లే కాకుండా అన్ని పంచాయతీల నుంచి వచ్చిన పార్టీ అధ్యక్షులు, యూనిట్ ఇన్ఛార్జీలు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, Janasena మండల అధ్యక్షుడు కిషోర్ గారు, అదే మరి Janasena నాయకులు రామ్మూర్తి గారు, నవీన్ గారు, వేణు గారు, అందరికి కూడా రాష్ట్ర కార్యదర్శి మంజునాథ్ గారు, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు నేను శాంతిపురం నాకేం కొత్త కాదు, ఎప్పుడూ వస్తానే ఉంటాను. కానీ ఈసారి మీలో ఒక ప్రత్యేకమైన అభిమానం కనపడుస్తూ ఉంది. నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా ధైర్యం. ఏదైతే మీరు నాకందరికీ ఒక లక్ష్యాన్ని ఇచ్చారు, లక్ష ఓట్ల మెజారిటీ లక్ష్యంగా ముందుకు పోతామని మీరు చెప్పారు. నిన్న ఈరోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత ఇది సాధ్యమనే అభిప్రాయం వచ్చింది. దీనికి మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. రాష్ట్రంలో ఎప్పుడూ గెలిపించిన పార్టీ, ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించిన నియోజకవర్గాలు ఒకటి కుప్పం, రెండు హిందూపురం. ఒకటి మన నాయకుడు ఎన్టీ రామారావు గారు ప్రాతినిధ్యం ఇచ్చే వహించే నియోజకవర్గం, రెండు మీ అందరి అభిమానంతో నేను గెలిచే నియోజకవర్గం, ఈ రెండు. అందుకే తెలుగుదేశం పార్టీ సైకిల్కి తిరిగే లేదు.
ఏడు ఎన్నికల్లో గెలిపించారు నన్ను, అంత మునుపు కూడా రెండు ఎన్నికల్లో గెలిపించారు. అంటే ఇప్పుడు జరిగిన తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేశారు. పదో ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఇది చూసినప్పుడు నేను ఎంతో ఆనందపడుతున్నా, గర్వపడుతున్నా. నేను ఇక్కడ కులం చూడలేదు, మతం చూడలేదు, వర్గాన్ని చూడలేదు. ప్రతి ఒక్క ఇంట్లో మీ కుటుంబ సభ్యుడిగా నేను ఉండాలి, మీ పెద్ద కొడుకుగా ఉండాలి, మీ బాధ్యత నేను తీసుకోవాలని ఆలోచించాను తప్ప ఇంకొక ఆలోచన లేకుండా పనిచేశాను. కొన్ని అనుభవాలు చూస్తే ఈ నియోజకవర్గంలో ఏ నాయకుడికి దక్కని గౌరవం దక్కింది. ఒకప్పుడు నేను ఇంతవరకు నామినేషన్ వేయడానికి మీరు రావద్దని చెప్పిన ఏకైక నియోజకవర్గం కుప్పం. మేమున్నాం, మేము గెలిపించుకుంటాం, మీరు రాష్ట్రం తిరగండి, మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా రండి, ముఖ్యమంత్రిగానే కుప్పం అడుగు పెట్టమని మీరు కోరుతున్నారు. గతంలో కూడా అదే కోరారు. విరాళాలు వేసుకుని ఉండి పెట్టి నామినేషన్ వేసి ఎలక్షన్ ఎక్స్పెండిచర్ పెట్టిన నియోజకవర్గం ఎక్కడన్నా భారతదేశంలో ఉందంటే అది కుప్పం నియోజకవర్గం ఒకటే.